Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట అయితే ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తున్నానండి. సో ఈ ఎండలకి చాలా మంచి దిగుబడి వచ్చింది అని చెప్పొచ్చు. మీరైతే ఈ వీడియో ద్వారా చూస్తున్నారు. అండ్ వీడియో అనేది క్లారిటీ లేకపోవడం వలన కొంచెం టమోటాలు తక్కువగానే కనిపిస్తున్నాయి, కానీ బట్ ఈ తోటలో వచ్చేసి చాలా అంటే చాలా మంచి దిగుబడి వచ్చిందని ఫార్మర్ అన్న అయితే చెప్తున్నారండి. సో మనకి కనిపించేంతలో కూడా మనకి కాయలు అనేది ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అండ్ ఎండల కారణం చేత చాలా వరకు అండ్ మా అనంతపూర్ ఏరియా అయితే అస్సలు దిగుబడి రాలేదండి. సో వాటితో పోలిస్తే ఇదైతే చాలా బెటర్ అని చెప్పొచ్చు. బట్ ఏమంటే గనక ఇది కూల్ క్లైమేట్ ఉన్నటువంటి ప్లేస్ అండి. అంటే అతి భారీ కూల్ ఏం కాదు, బట్ ఉన్నంతలో అయితే ఎండలు పడినప్పటికీ మంచి గ్రోతింగ్ అనేది వచ్చింది. అండ్ ప్లాంటేషన్లో దిగుబడి కూడా వచ్చేసింది, మంచి దిగుబడి వచ్చింది అని కూడా చెప్పొచ్చు. అండ్ ఈ వెరైటీ వచ్చేసి సాహో అండి, సాహో వెరైటీ. అండ్ ఇప్పటికొచ్చేసి 3 కటింగ్లు కంప్లీట్ అయ్యాయి. అండ్ ముల్బాగల్ తాలూకా అండి, కోలార్ డిస్టిక్. అండ్ విలేజ్ నేమ్ అయితే ప్రొనౌన్సియేషన్ ప్రాబ్లం ఉండి ఇక్కడ మెన్షన్ చేశాను స్క్రీన్ మీద. అండ్ మరిరెడ్డి అండి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, తోట అయితే చాలా మంచిగా ఉంది అండ్ మంచి ప్రైజెస్ అందుతున్నాయి. అండ్ ఇలాంటి ప్రైజెస్ ఇంకా మంచిగా అందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా ఈ ఏరియాలో కొంచెం వైరస్ ప్రాబ్లం ఉంది అని చెప్పారు. అండ్ వైరస్ ప్రాబ్లం ఎఫెక్ట్తో కొంచెం తోట అనేది ఇబ్బంది పడుతోంది అని కూడా చెప్పారండి. తోట అయితే చాలా కటింగ్స్ పడతాయండి ఇంకా కూడా. అండ్ మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మీ తోట ఇన్ఫర్మేషన్తో పాటు మీ విలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. And thank you for watching this video. Please support my channel. Thank you.